బద్వేల్ వ్యవసాయ డివిజన్ పరిధిలోని బద్వేల్ మండలం చింతల చెరువు రైతు సేవా కేంద్రంలోని బయ్యనపల్లి గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే గోపవరం మండలంలోని కాల్వపల్లిలో కూడా పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. బద్వేల్ మండల వ్యవసాయ అధికారి చంద్రమోహన్ రెడ్డి, వ్యవసాయ పరిశోధన స్థానం సంస్థ శాస్త్రవేత్త డాక్టర్ టీబా వతప్రియ, జిల్లా వనరుల కేంద్రం వ్యవసాయ అధికారి బి మాధురి, చింతల చెరువు రైతు సేవా కేంద్రం వ్యవసాయ సహాయకులు ఆనకార్ల పవన్ కుమార్, కాల్వపల్లి రైతు సేవా కేంద్ర వ్యవసాయ సహాయకులు శ్రీ మజ్జూరి సుబ్బయ్య, వ్యవసాయ విస్తరణ అధికారి విజయ్ కుమార్, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. బయనపల్లి రైతు సేవా కేంద్రం వద్ద జొన్న విత్తనాలకు బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం జరిగింది. గ్యాప్ పొలం బడి క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. వరిలో కాండం తొలుచు పురుగు, ఆకుముడత పురుగును గమనించడం జరిగింది. నివారణకు కొరాజెన్ ఎకరాకు 50 మిల్లీ లీటర్లు, ఫేమ్ 60 మిల్లీ లీటర్లు పిచికారీ చేయాలి. జాతీయ ఆహార భద్రతా పథకంపై సిబ్బందికి, రైతులకు శిక్షణ ఇవ్వటం జరిగింది. కాలువపల్లి సచివాలయం దగ్గర ట్రై కొడార్మా వీరి డి పశువుల చెరువుతో కలిసి వాడే ప్రక్రియను డెమో ద్వారా వివరించడం జరిగింది. అనంతరం బద్దల ప్రవీణ్ కుమార్ రెడ్డి వారి పొలాన్ని సందర్శించడం జరిగింది. కూనవరం వరి రకాన్ని పరిశీలించిన మీదట ఉత్తమ యాజమాన్య పద్ధతులు వివరించడం జరిగింది. ప్రతి మంగళవారం, బుధవారాలలో పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందని, ప్రతి రైతు కూడా పాల్గొని నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని పొందాలని సూచించడం జరిగింది.
ఫోటో దిమా మళ్ళా వీడియో తీసేస్తా.
ఓకే, అందరికీ నమస్కారము. ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమం ప్రతి మంగళవారం, బుధవారం ఉంటుంది. ఈరోజు గోపురం మండలం బద్వేలు వ్యవసాయ డివిజన్ పరిధిలో గోపురం మండలము కాలువపల్లి గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం క్షేత్రస్థాయి పర్యటన ఉంది. క్షేత్ర పర్యటనలో భాగంగా బాజిరెడ్డి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి పొలంలో ఉన్నాము. ఇది కూనవరం సన్నాలు అనే రకాన్ని KNM 1638 రకాన్ని సాగు చేయడం జరిగింది. ఈరోజు వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి డాక్టర్ భాగవత ప్రియ అగ్రానమిస్ట్ వచ్చారు. డిఆర్సి నుంచి ఏవో శైలజ, మన ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్ నుంచి మాధురి, తర్వాత లోకల్ విఏఏ, తర్వాత ఆర్ఎస్కే ఇన్ఛార్జెస్, విఏఏ, ఏఈఓ, తర్వాత ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. క్షేత్రస్థాయిలో ఉత్తమ యాజమాన్య పద్ధతులన్నీ కూడా అవలంబించడం జరిగింది. ఈ కూనవరం సన్నాలు, జై శ్రీరామ్ అంటే నా RNR 15048 ఇట్లా రకాలన్నీ కూడా ఈ గ్రామంలో విస్తృతంగా సాగు చేస్తున్నారు. ఈ ఖరీఫ్ అనంతరం కూడా మళ్ళీ కొంతమంది వరి వేసడం కానీ, సజ్జ సాగు, తర్వాత కూరగాయలు, ఆకుకూరలు ఇట్లా పంటలు సాగు చేస్తున్నారు. ఈ ప్రకృతి వ్యవసాయ కార్యకర్తలు కూడా ఈరోజు ఈ ట్రైకోడర్మాతో డెమో చేయడం జరిగింది.
ఏదైనా పంట వేసేటప్పుడు ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసి మనం నాటుకుంటే, విత్తనం వేసుకుంటే విత్తనం ద్వారా సంక్రమించే తెగుళ్ళు కానీ భూమి ద్వారా సంక్రమించే తెగుళ్ళు నివారించవచ్చు. అదేవిధంగా ఉత్తమ యాజమాన్య పద్ధతులు అంటే పంట విత్తనం వేసేటప్పటి నుంచి కోసే వరకు అన్ని పద్ధతులు సజావుగా చేస్తేనే మనము వ్యయాన్ని తగ్గిస్తాము, అధికంగా మనము నికర ఆదాయాన్ని సంపాదించవచ్చు, నాణ్యమైన ఉత్పత్తులను సంపాదించవచ్చు. కాబట్టి ప్రతి రైతు ఉత్తమ యాజమాన్య పద్ధతులు అవలంబించాలని తెలియపరుస్తుంది. Thank you.
Sir banner ఉంది కదా.